హలో అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఎంతవరకు జెన్యూన్‌గా ఉంటున్నారు మీ కనెక్షన్‌లో అనేది ఈరోజు మీకు క్లారిటీ వస్తుంది. అండ్ మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ సిచ్యువేషన్‌లో ఇంకా క్లారిటీగా మీకు సిచ్యువేషన్ తెలియాలంటే మీరు పర్సనల్ రీడింగ్స్ అనేవి తీసుకోవచ్చు. ఇక్కడ టైటిల్‌లో నా నంబర్ ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. ఓకేనా? వాట్సాప్‌కి నేను మె- ఆ, మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను డెఫినెట్లీ. ఓకే, సో చూద్దామండి. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో. సో మీ ఎనర్జీ అనేది చెక్ చేస్తాను. తర్వాత మీ పర్సన్ జెన్యూన్‌గా ఉంటున్నారా లేదా ఈ కనెక్షన్‌లో అనేది చూద్దాం. ఓకేనా? ఎంతవరకు జెన్యూన్‌గా ఉంటున్నారు, ఓకే, ఏ విషయంలో జెన్యూన్‌గా ఉంటున్నారు, ఏ విషయంలో జెన్యూన్‌గా ఉండట్లేదు, ఓవరాల్‌గా ఏం వస్తుందో చూద్దాం. సో ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది నేను ఫస్ట్ చెక్ చేస్తానండి. ఓకే, ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి four of cups, three of swords, page of cups, clarifier, eight of pentacles. Okay, okay. So ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్లో మీరు చాలా హార్ట్ బ్రేక్కి గురయ్యారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ హార్ట్ని బ్రేక్ చేశారు because ఒక థర్డ్ పర్సన్ వల్ల. అది ఎవరైనా సరే, మీ ఇద్దరి మధ్యలో ఏ థర్డ్ పర్సన్ అయినా సరే ఈ పర్సన్ మీ హార్ట్ని బ్రేక్ చేశారు. ఓకే, థర్డ్ పర్సన్ వల్ల. అండ్ ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఇక్కడ మీ హార్ట్ చక్ర అనేది క్లోజ్డ్గా ఉంది. అండ్ ఈ పర్సన్ వచ్చినా కానీ మీరు ఒక ఒకటే అండి, రిజెక్ట్ చేయాలనుకుంటున్నారు, యాక్సెప్ట్ చేయాలనుకోవట్లేదు. Because మీరు చాలా హర్ట్ అయ్యారు, డిసప్పాయింటెడ్గా ఉన్నారు. అండ్ ఈ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేయాలంటే అది అతను ప్రాపర్ మీ పర్సన్ ప్రాపర్గా మీకు ఎఫర్ట్స్ పెడితేనే, వాళ్ళు చేసిన తప్పును రియలైజ్ అవుతేనే, సారీ చెప్తేనే మీరు యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నారు తప్ప ఈ పర్సన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేయడానికి మీ మనసు అనేది రెడీగా లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. Because ఈ కనెక్షన్లో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది పొందలేదు. ఎంత మీరు చేశారో, ఎంత మీరు ఎఫర్ట్స్ పెట్టారో, ఎంత మీరు ఎమోషన్స్ చూపించారు ఈ కనెక్షన్లో, అంత మీరు బాధపడ్డారు ఈ కనెక్షన్. ఈ పర్సన్ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. సో ఇది మీ ఎనర్జీ అండి. మీకు మ్యాచ్ అయితే డెఫినెట్గా ఈ రీడింగ్ మీకోసమే. ఓకేనా? సో మీ పర్సన్ ఎంతవరకు జెన్యూన్గా ఉన్నారు మీ కనెక్షన్లో అనేది చూద్దాం. ఫస్ట్ నేను మేజర్ ఆర్కానా తీసుకుంటానండి కార్డ్స్లో. సో ఎంతవరకు మీ పర్సన్ జెన్యూన్గా ఉన్నారు మీతో అనేది చూద్దాం. ఓకే, ఇప్పుడు నేను షఫుల్ చేస్తున్నాను కదండి, ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్, జెన్యూన్ ఫీలింగ్స్ కాబట్టి నేను తీసేది. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి ఇప్పుడు, తనతో ఉన్న మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. ఓకేనా? సో మీ పర్సన్ ఎంతవరకు జెన్యూన్గా ఉన్నారో ఫస్ట్ కార్డ్ వచ్చేసి జస్టిస్, Next వచ్చేసి Hierophant, Sun, Tower, Temperance. Okay. Bottom of the deck వచ్చేసి హర్మిట్. టవర్ని క్లారిఫై చేద్దామండి. ఇక్కడ టవర్ ఉంది కదా, టవర్ని క్లారిఫై చేద్దాం. సో టవర్ ఎందుకు ఉంది ఇక్కడ? స్టార్. ఓకే. ఇక్కడ చాలామంది ఏంటంటే మీ పర్సన్తో మీరు ఒక స్పిరిచువల్ కనెక్షన్లో ఉండొచ్చండి. ఇక్కడ చాలామందికి సోల్మేట్ కనెక్షన్ కనిపిస్తుంది నాకు. అండ్ కొంతమందికి past life connection, but yeah twin flame కాదు. అండ్ కొంతమంది ట్విన్ ఫ్లేమ్ కూడా అయిండొచ్చండి. చాలా రేర్గా కనిపిస్తుంది ట్విన్ ఫ్లేమ్, చాలా కనిపించట్లేదు. But soulmate and past life చాలామంది కనిపిస్తున్నారు. ఓకే. సో మీ పర్సన్ జెన్యూన్గా ఉన్నారా లేదా అనేది ఈ కార్డ్స్ నుంచి చూద్దాం. సో ఫస్ట్ నేను కార్డ్స్ తీసానండి, తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే. మీ పర్సన్ జెన్యూన్గా ఎంతవరకు ఉన్నారు ఈ కనెక్షన్లో? Page of Wands, Knight of Swords, Six of Cups, Nine of Pentacles, Seven of Pentacles, Sun, Seven of Cups, Star. ఇక్కడ మళ్ళీ స్టార్ వచ్చింది, ఇక్కడ కూడా స్టార్ వచ్చింది. అండ్ ఇక్కడ సన్ ఎనర్జీ వచ్చింది, అలాగే ఇక్కడ కూడా సన్ ఎనర్జీ వచ్చింది. Three of Wands, Three of Wands clarifier వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ అండి. Okay. Page of Cups, Six of Swords, Three of Swords, Ace of Wands, Four of Cups, Two of Swords and last card వచ్చేసి Five of Cups. Okay. Bottom of the deck వచ్చేసి King of Cups. Okay. See అండి, మీ పర్సన్ ఎంతవరకు జెన్యూన్గా ఉన్నారు అనేది ఈరోజు టాపిక్ కాబట్టి సో నేను ఇటు సైడ్ కార్డ్స్ అనేవి చూపిస్తానండి. ఓకేనా? సో ఫస్ట్ అండి, ఇక్కడ చాలామంది నేను చెప్పాను కదా, స్పిరిచువల్ కనెక్షన్లో ఉండొచ్చు, సోల్మేట్తో డీల్ అవుతూ ఉండొచ్చు, పాస్ట్ లైఫ్ సోల్మేట్తో ఉండొచ్చు. బట్ అండి మీ సిచ్యువేషన్లో డెఫినెట్కి డెఫినెట్లీ నాకు స్ట్రాంగ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అండ్ మీరు చాలా డిసప్పాయింట్ అయ్యారు ఈ కనెక్షన్లో. సి అండి, ఈ పర్సన్లో ఈ కనెక్షన్లో ఏంటంటే మీకు జస్టిస్ అనేది జరగలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్ పూర్తిగా జెన్యూన్గా ఉన్నారా అంటే నేను చెప్తాను ఏంటంటే జెన్యూన్గా లేరని.
Because ఈ పర్సన్ కొద్దిగా జెన్యూన్‌గా అంటే జెన్యూనిటీలో చెప్పాలంటే పర్సన్ ఎంతవరకు జెన్యూన్‌గా ఉన్నారంటే ఒక థర్టీ పర్సెంట్ జెన్యూన్‌గా ఉన్నారండి. That's it. ఇక సెవెంటీ పర్సెంట్ ఆ పర్సన్ జెన్యూన్‌గా లేరు ఈ కనెక్షన్‌లో. ఎలా ఎలా ఏ విషయంలో తను జెన్యూన్‌గా లేరన్నది నేను చెప్తాను. సో, ఫస్ట్ అండి ఇక్కడ మీరు బ్యాలెన్స్ కోరుకున్నారు ఈ కనెక్షన్‌లో. అంటే మీ సైడ్ నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. ఎఫర్ట్స్ పెట్టారు. అండ్ ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో, అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా గానీ మీరు చాలా విషయాల్లో కాంప్రమైజ్ అయ్యారు ఈ పర్సన్ విషయంలో. ఈ పర్సన్ మిమ్మల్ని తిడుతున్నా, లేదంటే ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేస్తున్నా కూడా మీరు కాంప్రమైజ్ అయ్యారు. ఎందుకంటే because మీకు ఈ పర్సన్‌ని వదిలిపెట్టడం ఇష్టం లేదు. ఈ కనెక్షన్‌కి ఆహ్, కనెక్షన్ మీరు ఎమోషన్స్ ఇన్వెస్ట్ చేశారు కాబట్టి, ఎమోషనల్‌గా ఉన్నారు కాబట్టి, అండ్ ఒక ఫ్యూచర్ చూసారు కాబట్టి, ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్‌తో డీల్ అవుతున్నట్టయితే మీరు ఒక జెన్యూన్ కేర్ కోరుకున్నారు. లేదంటే మీరు అన్‌మ్యారీడ్ పర్సన్‌తో డీల్ చేస్తున్నట్టయితే ఒక ఫ్యూచర్ మ్యారేజ్ కూడా మీరు కోరుకొని ఉంటారు ఈ పర్సన్‌తో. అండ్ ఈ పర్సన్ మీరు యాజ్ ఎ విష్ ఫుల్‌ఫిల్‌మెంట్‌గా అనుకున్నారు. సో అండి ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే మీరు ఫస్ట్ నుంచి కూడా సెల్ఫిష్‌గా అనేది లేరు ఈ కనెక్షన్‌లో. సీ అండి మీ పర్సన్ కూడా మీతో పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అవుతారు. ఒక కన్సర్న్ ఉంది, కేరింగ్ ఉంది. ఆ పర్సన్‌కి తెలుసు మీరు చాలా లాయల్ అనేసి. కానీ ఈ పర్సన్ మనీ మైండెడ్ అయ్యుండొచ్చండి. ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో వాళ్ళు మనీ మైండెడ్ అయ్యుండొచ్చు. వాళ్ళు ఇక్కడ స్ట్రాంగ్ థర్డ్ పార్టీ అనేది మీ ఇద్దరి మధ్యలో రావడం వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేశారు లేదంటే దూరం పెట్టారు. ఆ థర్డ్ పార్టీ రాంగానే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. మిమ్మల్ని ఆహ్, మీ ఎమోషన్స్‌ని మీ అంటే ఆ థర్డ్ పార్టీ రాగానే ఏంటంటే మీరు చూపించిన కేర్ కానివ్వండి, మీరు చూపించిన ప్రేమ కానివ్వండి, పర్సన్ అన్నీ మర్చిపోయారు. ఒకవేళ ఇక్కడ పేరెంట్స్ థర్డ్ పార్టీ అయ్యుంటే మీ ఇద్దరి మధ్యలో ఇప్పటివరకు ఆ పర్సన్ రిలేషన్‌షిప్‌లో బానే ఉన్నారు. కానీ సడెన్‌గా వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. వాళ్ళ పేరెంట్స్ వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని ఆహ్, వదిలేసి ఉండొచ్చు. లేదంటే రిజెక్ట్ చేసి ఉండొచ్చు. వాళ్ళ పేరెంట్స్ చేసి చూపించిన సంబంధం లేదంటే వాళ్ళ పేరెంట్స్ డెసిషన్‌కి కాంప్రమైజ్ అయిపోయారు. రిస్క్ అయితే తీసుకోవట్లేదు. ఆ పర్సన్ రిస్క్ తీసుకోవడానికి ఆహ్, భయపడుతున్నారు. ఇంకొకటి మీ పర్సన్‌లో ఉన్న మైనస్ ఏంటంటే సెల్ఫ్ సెంటర్డ్ ఎనర్జీ అండి. కొంచెం ఈగోయిస్టిక్‌గా కొంచెం యాటిట్యూడ్ అనేది ఎక్కువ ఉంటది మీ పర్సన్‌లో. ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. సూర్య బలవాన్ ఉండొచ్చండి మీ పర్సన్ చార్ట్‌లో. అంటే సూర్యుడు ఏదైతే ఉంటదో ఆస్ట్రాలజీలో అది స్ట్రాంగ్ ఉండొచ్చు మీ పర్సన్‌కి. అందుకే మీ పర్సన్ కొంచెం ఈగో ఎక్కువ ఉంటది. లేదంటే మీ పర్సన్ గవర్నమెంట్ జాబ్‌లో ఉండొచ్చు. అందుకని మీ పర్సన్‌కి ఆహ్, ఈగో ఎక్కువ ఉండొచ్చు. ఒక గుడ్ గుడ్ పొజిషన్‌లో ఉండొచ్చు. కొంతమందికి ఇలా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ కనెక్షన్‌లో ఏంటంటే జస్టిస్ అనేది మీరు పొందలేకపోయారు. సీ అండి ఇక్కడ శివశక్తి ఎనర్జీ ఉంది ఇక్కడ. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే శివుడు, పార్వతి సగం సగం ఉన్నారు ఈ కార్డ్‌లో. అంటే బ్యాలెన్స్ is needed. ఇప్పుడు చూడండి మీరు ఓవర్ ఎమోషనల్‌గా ఉన్నారనుకోండి కనెక్షన్‌లో. అంటే మీరు ప్రాక్టి ఇప్పుడు చూడండి ఇక్కడ రెండు ఆహ్, శివశక్తి అంటే ఏంటి? ఆహ్, divine masculine, divine feminine energy అంటారు. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉండొచ్చు. ఇక్కడ శివుడు ఉన్నారు. ఇక్కడ పార్వతి ఉన్నారు. అంటే చూడండి డివైన్ ఇప్పుడు శివుడు ఏం రి ఆహ్, ఎనర్జీని రిప్రజెంట్ చేస్తదంటే డివైన్ మాస్కులైన్ ఎనర్జీనండి. అయితే పార్వతి ఏం రిప్రజెంట్ చేస్తుందంటే డివైన్ ఫెమినిన్ ఎనర్జీని. ఇప్పుడు చూడండి పార్వతిలో ఏంటంటే ఫె డివైన్ ఫెమినిన్ ఎనర్జీలో ఎమోషన్స్ ఉంటాయి. అండ్ ఫీలింగ్స్ ఉంటాయి. సో, అలాంటి కైండ్ ఆఫ్ బట్ మస్ మాస్కులైన్ ఎనర్జీలో ఏంటంటే ప్రాక్టికల్ ఎనర్జీ ఉంటది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ కనెక్షన్‌లో ఆహ్, మీరు ఎలాంటి సిట్యుయేషన్‌కి వెళ్తారంటే, ఎలాంటి మార్పు ఆహ్, మీరు చూస్తారంటే మీలో శివ్ మీలో బ్యాలెన్స్ అనేది రావాలి. శివశక్తి రెండు ఎనర్జీస్ అనేవి మీలో బ్యాలెన్స్ అవ్వాలి. ఇప్పుడు మీరు పూర్తిగా ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే మీరు పూర్తిగా ఎమోషనల్‌గా ఉన్నారంటే మీలో ప్రాక్టికల్ ఎనర్జీ రావాల్సిన అవసరం ఉంది. ఒకవేళ మీ పర్సన్ ప్రాక్టికల్‌గా పూర్తిగా ఉంటే మీ పర్సన్‌లో ఎమోషనల్ ఎనర్జీ అనేది రావాల్సుంది. అప్పుడు బ్యాలెన్స్ అవుతేనే మీ కనెక్షన్‌లో ఆహ్, ఏవైతే డిస్టర్బెన్సెస్ జరిగాయో ఇక్కడ చూడండి, టవర్ అనేది ఒక సపరేషన్‌ని రిప్రజెంట్ చేస్తది. ఒక మార్పుని రిప్రజెంట్ చేస్తది. దానికి క్లారిఫైర్ వచ్చేసి స్టార్ వచ్చింది. అంటే ఈ ఏదైతే సపరేషన్ అయిందో, ఏదైతే అయ్యిందో అదొక పర్పస్ కోసమే అయింది ఈ కనెక్షన్‌లో. అంటే ఏ పర్పస్ కోసం అయిందంటే ఇక్కడ మీ ఇద్దరిలో ఏవైతే ఎనర్జీస్ ఉన్నాయో అవి బ్యాలెన్స్ అవ్వాలి. అంటే మీరు బా ప్రాక్టికల్‌గా ఉండాలి. ఎక్కడైతే ఎమోషనల్‌గా ఉండాలో అక్కడ ఎమోషనల్‌గా ఉండాలి. ఎక్కడైతే ప్రాక్టికల్‌గా ఉండాలో అక్కడ ప్రాక్టికల్‌గా ఉండాలి. ఇప్పుడు చూడండి, కనెక్షన్‌లో మీకు జస్టిస్ జ జరగలేదు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అవ్వలేదు. అంటే ఒక కనెక్షన్‌లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అవ్వలేదనుకోండి, అది కరెక్టా? అవ్వదు కదా! సో, మీ పర్సన్ ఎంత ఇన్వెస్ట్ చేస్తే మీరు కూడా అంతే ఇన్వెస్ట్. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉందనుకోండి, ఆ రిలేషన్‌షిప్‌లో ఆహ్, సపరేషన్స్, టవర్ మూమెంట్స్ అనేవి రావు. అంటే ఇప్పుడు కొన్ని లెసన్స్ అనేవి నేర్చుకోవాలి. మీ పర్సన్ విడిపోయినప్పుడు, మీరు విడిపోయినప్పుడు ఏంటంటే అది డివైన్‌లీ గైడెడ్ ఇక్కడ. Because star clarifier వచ్చిందంటే అది డివైన్‌లీ గైడెడే అయింది. Because మీరు హీల్ అవ్వాలి, ఆ పర్సన్ హీల్ అవ్వాలి. లేదంటే మీరు కొన్ని నేర్చుకోవాలి లెసన్స్. ఆ పర్సన్ కొన్ని, ఎస్పెషల్లీ మీ పర్సన్ నేర్చుకోవాలి లెసన్స్ ఇక్కడ. Because ఏంటంటే మీ పర్సన్ ఈ కనెక్షన్‌కి వాల్యూ ఇవ్వట్లేదు. సో, ఆ వాల్యూని తెలుసుకోవాలంటే ఈ పర్సన్ మీకు దూరంగా ఉండాలి. ఆహ్, ఒక్కొక్కసారి దూరంగా ఉండడమే మంచిదండి. ఆ స్పేస్ అనేది నీడెడ్ because me person కొన్ని లెసన్స్ అనేవి నేర్చుకోవడానికి. ఓకే. ఈ కనెక్షన్‌లో. అండ్ ఇక్కడ హ్యారోఫెంట్ ఉంది. అంటే మీ పర్సన్ లైఫ్‌లో థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు, ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నారు మీ పర్సన్ని. అండ్ ఆ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ ఇన్‌ఫ్లూయెన్స్ కూడా అవుతున్నారు. ఓకే. సో, ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యి లేదంటే ఆహ్, పేరెంట్స్ క్యాస్ట్, రిలీజియన్ డిఫరెన్స్ వల్ల, లేదంటే పేరెంట్స్ వల్ల, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎంటర్ అవ్వడం వల్ల ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టేసారు పూర్తిగా. అంటే మీ మీ ఎనర్జీ ఎలా ఉండేదంటే ఈ పర్సన్‌కి మీరు ఎమోషనల్‌గా ఉండేవారు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోకపోవడం, మీ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది జరిగింది. అంటే ఈ కనెక్షన్‌లో మీరు పదే, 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 పదే హర్ట్ అవుతూ వచ్చారు. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లేదు. అప్పుడేమైందంటే మీ ఇద్దరి మధ్యలో టవర్ మూమెంట్ అనేది వచ్చింది. అంటే సపరేషన్ అనేది వచ్చింది. దాని తర్వాత ఏంటంటే మీ వాల్యూని మీరు తెలుసుకోవడం స్టార్ట్ చేశారు ఈ కనెక్షన్‌లో. అంటే మీ ఇంపార్టెన్స్‌ని మీరు తెలుసుకుంటున్నారు. అంటే ఏదైతే జస్టిస్ మీరు కోల్పోయారో ఈ కనెక్షన్‌లో, ఆ జస్టిస్ మీ లైఫ్‌లో మీరు చేసుకుంటున్నారు. అంటే బ్యాలెన్స్డ్‌గా ఉండి మీ లైఫ్‌లో మీరు జస్టిస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ వచ్చి వచ్చి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, లేదంటే ఎఫర్ట్స్ పెట్టాలని ఇప్పుడు మీరు ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. మీ ఎనర్జీలో మీరు స్ట్రాంగ్‌గా ఉన్నారు. Because ఇక్కడ మీలో నాకు ఎంప్రెస్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ అయింది చూడండి. ఎంప్రెస్ కిందనే డె డెత్ కార్డ్.
ఇక్కడ చూడండి మెజిషియన్. ఎగ్జాక్ట్‌లీ నేను చెప్పింది. ఇక్కడ చూడండి ఎంప్రెస్ అంటే మీ సెల్ఫ్ వర్త్‌ని తెలుసుకుంటున్నారు. మీ ఇంపార్టెన్స్‌ని తెలుసుకుంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి దాని కిందనే డెత్ వచ్చింది. అంటే మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ జరుగుతుంది. అంటే మీలో మార్పు జరిగింది ఆల్రెడీ. ఇక్కడ చూడండి మెజిషియన్ అంటే మీ సెల్ఫ్ వర్త్, మీ సెల్ఫ్ రియలైజేషన్ గో త్రూ అయ్యారు మీరు ఈ కనెక్షన్‌లో. Because ఎందుకు గో త్రూ అయ్యారంటే యూనివర్స్ ఏం కావాలనుకుంటుందంటే మీలో ఏవైతే లెసన్స్ మీరు నేర్చుకోవాలి అనుకుంటున్నారో ఆ లెసన్ ఏంటంటే మీ వాల్యూ మీరు తెలుసుకోవడం అనేది జరగాలి. సో, అది ఇక్కడ జరిగింది. ఎందుకంటే మీరు ఎక్కువ అటాచ్‌మెంట్ పెంచుకుంటున్నారు మీ పర్సన్ వైపు. అంటే ఒక అటాచ్‌మెంట్‌లో ఏమవుతుందంటే మీ పర్సన్ జస్ట్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఏదో నీడ్స్ కోసం వస్తున్నారు, ఏదో మిమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు అన్నట్టుగా సిన్సియర్‌గా ఉండట్లేదు. సో, దాంట్లో ఏంటంటే మీరు రియలైజేషన్ అవ్వాలి. కొన్ని నిజాలు మీరు తెలుసుకోవాలి, మారాలి మీరు. అండ్ మీలో ట్రాన్స్‌ఫర్మేషన్ నీడెడ్ కాబట్టి టవర్ మూమెంట్ అనేది వచ్చింది. సో, అంటే కొన్ని కొన్ని సార్లు మోస్ట్‌లీ సార్లు టవర్ మూమెంట్ అనేది మంచిది. Because ఒక స్పేస్ అనేది నీడెడ్‌గా ఉండాలి. ఒక స్పేస్ ఒక స్పేస్ రావడం అనేది అవసరమే ఒక కనెక్షన్‌లో అని చెప్పొచ్చు. ఇక్కడ చాలా మళ్ళీ ఇక్కడ స్టార్ వచ్చిందండి. మళ్ళీ రిపీట్ అయింది కార్డ్. Because ఇక్కడ చాలా మంది స్పిరిచువల్ కనెక్షన్. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు చాలా తొందరగా లైక్ ఈ పర్సన్‌ని నమ్మేశారు. లైక్ ఎమోషన్స్ చాలా ఇన్వెస్ట్ చేశారు. అండ్ మీరు చాలా కనెక్టెడ్‌గా అండ్ డెఫినెట్‌గా మీరు చాలా ఫీల్ అవుతారు. ఈ పర్సన్‌తో ఏదో నార్మల్ కనెక్షన్ లేదు. ఒక డిఫరెంట్ కనెక్షన్ ఉంది. స్ట్రాంగ్ కనెక్షన్ అని అయితే మీరు డెఫినెట్‌గా ఫీల్ అవుతున్నారు. ఓకే. ఇక్కడ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది. అలాగే సోల్‌మేట్ కనెక్షన్ ఉంది. కొంతమందికి లైట్, కొంతమందికి రేర్‌గా నాకు ట్విన్ ఫ్లేమ్‌గా అనిపిస్తుంది. సో, ట్విన్ ఫ్లేమ్ అంత ఎక్కువ కనిపించట్లేదు. ఇక్కడ మీరు ఏమైందంటే ఒక ఎక్స్‌ట్రీమ్ లెవెల్ వరకు కాంప్రమైజ్ అయ్యారు, అయ్యారు, అయ్యారు. కేర్ చూపించారు. చాలా లాయల్‌గా ఉన్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ మనీ మీద ఫోకస్ చేయడం, ఎక్కువ మనీ మైండెడ్‌గా ఉండడం, లేదంటే మనీ మీ దగ్గర నుంచి తీసుకోవడం, మీరు మనీ లాస్ అవ్వడం ఈ పర్సన్ వల్ల, లేదంటే ఈ పర్సన్ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చూడండి. మీ వైపు మాత్రం ఈ పర్సన్ ఎలాంటి డెసిషన్ తీసుకోవట్లేదు. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. అది తేల్చుకోవట్లేదు, ఇది తేల్చుకోవట్లేదు. అంటే మిమ్మల్ని ఎలా అంటే పూర్తిగా మూవ్ ఆన్ అవ్వనివ్వట్లేదు. అవ్వలేకపోతున్నారు ఈ పర్సన్ వల్ల. లేదంటే ఈ కనెక్షన్‌లో కూడా మీరు హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అంటే ఒక సతమతం అవుతున్న ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ మీలో నాకు కనిపిస్తుంది. అంటే కన్‌ఫ్యూజన్ స్టేట్‌లో మీరున్నారు. ఓకే. అందుకని మీరేంటంటే కాంప్రమైజ్ అవుతున్నారు. హర్ట్ అవుతున్నా కూడా అది మీరు ట్రాన్స్‌ఫర్మేషన్ ఏదైతే యూనివర్స్ కోరుకుంటుందో అది ఇగ్నోర్ చేస్తున్నారు. లేదంటే అది అవ్వట్లేదు. దానివల్లనే అది అవ్వట్లేదు కాబట్టి పదే పదే హర్ట్ అవుతున్నారు. సో, ఎప్పుడైతే ఈ టవర్ మూమెంట్ వచ్చిందో అంటే మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ అంటే మీ పర్సన్ ట్రిగ్గర్ చేసి ఉండాలి. మిమ్మల్ని కొన్ని మాటలు అని ఉండాలి. లేదంటే తిట్టి ఉండాలి. దానివల్ల మీరు ట్రిగ్గర్ అయ్యి మీకు కోపం వచ్చి ఇంకా నేను మారాలి, ఈ పర్సన్‌తో నేను డీల్ చేయకూడదు. నా ఇంపార్టెన్స్ నేను తెలుసుకోవాలి అన్నట్టుగా మీరు రియలైజ్ అయ్యి మీ వాల్యూని మీరు తెలుసుకున్నారు ఇక్కడ ఈ కనెక్షన్‌లో. అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. జస్టిస్ ఆ యూనివర్స్ మీకు ఇస్తుంది. బట్ దానికంటే ముందు మీ లైఫ్‌లో మీరు జస్టిస్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ డెఫినెట్‌లీ ఇక్కడ మీరు ఆహ్, చాలా హర్ట్ అయ్యారు. పాస్ట్ ఎప్పుడైతే మీకు గుర్తొస్తుందో ఇప్పుడు మీరు చాలా హర్ట్ అవుతారు. పాస్ట్ గుర్తొచ్చినప్పుడల్లా. అండ్ ఇక్కడ మీకు అనిపించింది లైక్ మీ పర్సన్ ఎప్పుడు చూసినా వాళ్ళ సంతోషాల గురించి ఆలోచిస్తున్నారు. మరి మీ ఎమోషన్స్ గురించి ఏంటి? మీ ఫీలింగ్స్ గురించి ఏంటి? అనేది పర్సన్ పట్టించుకోలేదు.
అంటే ఇంత కాంప్రమైజ్ అవుతూ కూడా మీరు ఈ పర్సన్ వల్ల హర్ట్ అవ్వుకుంటూ వచ్చారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఇప్పుడేంటంటే మీరు కాంప్రమైజ్ అవ్వాలనుకోవట్లేదు. అండ్ మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ రిసీవ్ అవుతుందండి. ఎవరికైతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్ ఉందో, మీ ఎనర్జీ ఎలాగైతే మీరు చేంజ్ చేసుకుంటున్నారో, ఈ డిప్రెషన్ ఎనర్జీలో నుంచి మీరు బయటికి రావాలి. అండ్ ఏదైతే మీరు పాస్ట్ ఏదైతే ఆలోచిస్తున్నారో, మీ పర్సన్‌తో ఏదైతే పాస్ట్ జరిగిపోయిందో, ఆ జ్ఞాపకాలను గుర్తు చేసుకొని హర్ట్ అవ్వకండి. సో, ఏదైతే పాస్ట్‌లో జరిగిపోయిందో, ఆ పాస్ట్‌ని వదిలేసి మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ వ్యూవర్స్‌కి నేను చెప్తున్నాను. Because me person ignore చేశారు. జెన్యూన్‌గా లేరు. థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నారు. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీ వాల్యూ తెలుసుకోలేదు. బట్ యాహ్! యాస్ ఎ పర్సన్‌గా మీరు చాలా మంచి పర్సన్ అండి. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో, సీ మిమ్మల్ని ఏదో ఇంప్రెస్ చేయాలని నేను చెప్పట్లేదు. Because మీలో ఒక స్టార్ ఎనర్జీ ఉంది. అంటే మీలో ఒక he natural healing energy ఉంది. Because ఇక్కడ మీరు లాయల్‌గా ఉన్నారు. ఇక్కడ మీరు డాగ్ చూడొచ్చు. ఒక పర్సన్ లాయల్. అంటే ఈ పర్సన్‌తో మీకు ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది. అంటే మీరు చాలా లాయల్‌గా ఉన్నారు. ఈ పర్సన్‌తో మీరు ట్రావెల్ చేయాలనుకున్నారు. లాంగ్‌గా ట్రావెల్ చేయాలనుకున్నారు. ఈ కనెక్షన్‌లో ఉండాలనుకున్నారు. మీ బ్రేక్ కావాలని అనుకోలేదు. ఈ పర్సన్‌తో సెపరేషన్ కావాలని అనుకోలేదు. బట్ సిట్యుయేషన్స్ అలా అయ్యేలా చేశాయి. అంటే ఈ పర్సన్ హర్ట్, హర్ట్, హర్ట్ చేయడం వల్ల ఏంటంటే మీరు మీ మీ ఇంపార్టెన్స్ మీరు కోల్పోయారు. ఈ పర్సన్‌ని బ్రతిలాడుతూ, ఈ పర్సన్‌ని కాల్ చేస్తూ, ఈ పర్సన్ మెసేజ్ చేస్తూ. సో, అదనమాట ఏదైతే ఆహ్, మీ ఇంపార్టెన్స్ మీరు కోల్పోయారో, యూనివర్స్ ఏం కావాలనుకుంటుందంటే మీ ఆ ఇంపార్టెన్స్ మీరు మీరు మళ్ళీ మీ లైఫ్‌లో మీరు తిరిగి తెచ్చుకోవాలి. ఆ ఇంపార్టెన్స్ మీరు ఏదైతే కోల్పోయారో ఒక రాంగ్ పర్సన్ గురించి, అది మీరు అలా చేయకూడదు. సీ అండి, మీ పర్సన్‌కి కన్సర్న్ ఉంది. ఒక హండ్రెడ్ పర్సెంట్‌లో చెప్పాలంటే మీ పర్సన్ ఒక ట్వంటీ పర్సెంట్ జెన్యూన్‌గా ఉండొచ్చండి. మండి ట్వంటీ థర్టీ పర్సెంట్ అంతే. సెవెంటీ పర్సెంట్ ఈ పర్సన్ సెల్ఫిష్‌గానే ఆలోచించారు. థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేశారు. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీ మీ ప్రేమకి, మీ ఎమోషన్స్‌కి ఇక్కడ లిటరల్లీ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు చాలా ఎమోషనల్ పర్సన్. ఓకే. మీలో నాకు ఎమోషన్స్ కనిపిస్తున్నాయి. మీరు సెల్ఫిష్‌గా లేరు. అండ్ ఎక్కువగా మీరు డబ్బు ఆశించలేదు. ఏదైనా మెటీరియల్ బెనిఫిట్స్ అయితే ఆ ఆలోచించలేదు ఈ పర్సన్ నుంచి కావాలి అనేసి. బట్ యెస్, ఒక లైఫ్ కావాలనుకున్నారు. ఒక లాయల్టీ కావాలనుకున్నారు. అండ్ ఈ పర్సన్ నాతో ఉంటే చాలు, జెన్యూన్‌గా నాతో కేరింగ్‌గా ఉంటే చాలు. అంటే మీరు ఇచ్చిన కేరింగ్‌గా మీరు ఎక్స్‌పెక్ట్ చేశారు ఈ పర్సన్ నుంచి. బట్ ఈ పర్సన్ అది ఇవ్వలేకపోయారు. ఇక్కడ చూడండి, మీ పర్సన్‌లో రియలైజేషన్ అనేది గో త్రూ అవుతారు మీ పర్సన్. బట్ ఇప్పుడు కాదు, ఫర్దర్‌గా అవుతారు ఈ కనెక్షన్‌లో. అప్పుడు ఈ పర్సన్‌లో ఏంటంటే మార్పొస్తది. ఇప్పుడు చూడండి, మీరు మారకపోయి ఉంటే, మీ వాల్యూ మీరు తెలుసుకోకపోయి ఉంటే, ఈ పర్సన్ మీకు ఎప్పుడు వాల్యూ ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు మీ వాల్యూ మీరు తెలుసుకుంటున్నారు కాబట్టి ఫ్యూచర్‌లో ఈ పర్సన్ మీ వాల్యూ కూడా తెలుసుకుంటారు. ఒక రియలైజేషన్ గో త్రూ అవుతారు. ఇంకా అవ్వలేదు. బట్ ఫ్యూచర్‌లో డెఫినెట్‌లీ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, మనం ఒక పర్సన్ లైఫ్‌లో పదే పదే ఉన్నాం, ఇన్వెస్ట్ చేస్తున్నాం అంటే వాళ్ళు మన వాల్యూ ఎప్పుడు తెలుసుకోరు. ఎప్పుడైతే మన వాల్యూని మనం తెలుసుకొని ఒక రాంగ్ ప్లేస్‌లో అక్కడ మాకు మనకి ఎఫర్ట్స్ పెడుతున్నాం. బట్ వాళ్ళ సైడ్ నుంచి మనకి ఎఫర్ట్స్ రావట్లేదు. మనం మెన మనం మెసేజ్ చేస్తున్నామంటే వాళ్ళ సైడ్ నుంచి రిప్లై రావట్లేదు. మనం బ్రతిలాడుతున్నామంటే వాళ్ళ నుంచి కనికరం లేదు. మనం ఏడుస్తున్నామంటే వాళ్ళలో అసలు స్పర్శనే లేదు. అంటే అక్కడ ఏమున్నట్టు? సో, అలాంటి దగ్గర వాల్యూ లేనట్టు. సో, అక్కడ ఏంటంటే మీకెంత ఇష్టమైన పర్సన్ అయినా, మీకెంత ప్రాణమైనా సరే, ఒక దగ్గర మీకు రెస్పెక్ట్ వస్తలేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తలేదంటే అక్కడ మీరు ఇన్వెస్ట్ చేయడం మానేసేయాలి. అక్కడ ఆపేసేయాలి. మనం ఎప్పుడు ఆపేస్తామో అప్పుడే మార్పనేది స్టార్ట్ అవుతది.
మార్పు అనేది ఎలా స్టార్ట్ అవుతదంటే ఫస్ట్ మీలో మార్పు అనేది స్టార్ట్ అవుతది. సెపరేషన్ వచ్చినా గానీ కంగారు పడకండి. మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోండి. ఆ పర్సన్‌లో కూడా కొద్ది కొద్దిగా చేంజ్ వస్తది. వాళ్ళు రియలైజ్ అవ్వాలి. ఈ పర్సన్ ముందే మొండి పర్సన్. చాలా ఈగోయిస్టిక్. అలాంటి వాళ్ళు మారాలంటే టైం పడతది. వాళ్ళు గో త్రూ అవ్వాలి. మీ వాల్యూ తెలుసుకోవాలి. అప్పుడే ఈ పర్సన్‌లో ఆహ్, బ్యాలెన్స్ అనేది వస్తది. కనెక్షన్‌లో ఏదైనా జస్టిస్ చేస్తారు. ఓకేనా? సో, ఇప్పుడైతే క డెసిషన్ ఏం లేదండి. ఒకవేళ మీరు ఏదైనా డెసిషన్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టే డెసిషన్ మేకింగ్ ఇంకా మీ పర్సన్‌లో అవ్వలేదు. అండ్ వస్తున్నారు. యాక్షన్ అయితే ఎక్స్‌పెక్టెడ్ అండి. సడెన్‌గా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా యాక్షన్ రావచ్చు కొంతమందికి. కొంతమందికి ఎయిట్ వీక్స్‌లో రావచ్చు. కొంతమందికి సిక్స్ వీక్స్‌లో, సిక్స్ మంత్స్ లోపల రావచ్చు కొంతమందికి. సో, కొంతమందికి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా కాల్ ఆర్ మెసేజ్ కూడా రావచ్చండి. బట్ యాహ్! ఒక్కటే మీకు నేను చెప్పేది, కాంప్రమైజ్ అవ్వకండి. సీ, కాంప్రమైజ్ అవ్వకండి అంటే మిమ్మల్ని ఇక్కడ నేను రెచ్చగొట్టట్లేదు. బట్ యాహ్! ఒకటి చూసుకోండి, మీ కనెక్షన్‌లో ఏంటంటే మీ ఎఫర్ట్స్ పడుతున్నాయి ఇక్కడ. మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఒక పర్సన్ కూడా అంతే ఇన్వెస్ట్ చేయాలి. అంతే మీకు ఎఫర్ట్స్ పెట్టాలి. మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తే అట్‌లీస్ట్ ఆ పర్సన్ ఫిఫ్టీ, సిక్స్టీ పర్సెంట్ అయినా చేయాలి కదా! మీరు హండ్రెడ్ పర్సెంట్ చేస్తున్న ఆ పర్సన్ టెన్ పర్సెంటే చేస్తున్నప్పుడు మీరు ఎంత హర్ట్ అవుతారో ఆ కనెక్షన్‌లో, ఎంత బ్రేక్ అయిపోతారో. అండ్ ఇక్కడ ఒకటి థర్డ్ పార్టీ గురించి ఎక్కువ ఆలోచించకండి. మీరు ఎక్కువ థర్డ్ పార్టీ గురించి ఆలోచించి కూడా స్ట్రెస్ అవుతున్నారంటే థర్డ్ పార్టీ విషయాన్ని ఎక్కువ మైండ్‌లో పెట్టుకొని స్ట్రెస్ అవ్వకండి. జస్ట్ మీ హీలింగ్ మీదనే ఫోకస్ చేయండి. ఓకేనా? మీ లైఫ్‌లో పర్పస్ ఏంటి? ఆహ్, మీ వర్క్ మీద ఫోకస్ చేయండి. లేదంటే మిమ్మల్ని మీరు కొంచెం డిస్ట్రాక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? I know ఇది చెప్పడానికి చాలా కష్టంగా ఉండొచ్చు. మీరు ఆహ్, మీరు చెప్తారండి ఆ డిస్ట్రాక్ట్ అవ్వండి, హీల్ అవ్వండి, అంత ఈజీ కాదు అని మీకు అనిపించొచ్చు. I know. But ఏంటంటే సీ, హీలింగ్ అవ్వడం అనేది ఆహ్, కష్టంగా అనిపించొచ్చు. బట్ ఇంపాసిబుల్ అయితే కాదు కదండీ. ట్రై మీరు చేయొచ్చు డెఫినెట్‌లీ. ఓకే. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఎంతవరకు జెన్యూన్‌గా అన్నారంటే ఓన్లీ ట్వంటీ, థర్టీ పర్సెంట్ అంటానండి హండ్రెడ్‌లో అయితే. Because ఈ పర్సన్‌కి మీతో కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. బట్ దానికి మీ ప్రాబ్లమ్ ఏంటంటే కనెక్షన్‌లో మీకు ఇంపార్టెన్స్ ఇస్త ఇవ్వట్లేదు, మీకు వాల్యూ ఇవ్వట్లేదు, మీ వాల్యూ తెలుసుకోవట్లేదు ఈ కనెక్షన్‌లో. సో, అదే మీ పర్సన్‌కి తెలియాలా తెలిసేలాగా మీరు ఉండాలి డెఫినెట్‌లీ స్ట్రాంగ్‌గా. ఓకే. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. గైడెన్స్‌లో four of wands, ten of pentacles, hermit. See, ఏదైతే మీరు పెయిన్ అనేది గో త్రూ అయ్యారు ఈ పర్సన్ మీద, ఆ పెయిన్ నుంచి మీరు కొద్ది కొద్దిగా హీల్ అవుతారు. ఇక్కడ హెర్మిట్ కార్డ్ ఉంది. హీల్ అవ్వండి. ఇక్కడ చూడండి, మీ లైఫ్‌లో ఫైనాన్షియల్ స్టేబిలిటీ అలాగే హ్యాపీనెస్ అనేది మళ్ళీ మీ లైఫ్‌లో తిరిగి రాబోతుంది. అండ్ ఇప్పుడు ఏదైతే అయిపోయింది, ఇంకా నా లైఫ్ ఎండ్ అయిపోయింది, ఇంకా ఈ పర్సన్ వల్ల నేను మోసపోయాను, ఈ పర్సన్ ఎనర్జీ ఆ లో ఎనర్జీలోనే ఉండాలి అనుకుంటే అలా అస్సలు ఆలోచించకండి. సో, ఏదైతే ఈ పే ఈ పర్సన్ వల్ల మీరు ఎంతైతే పెయిన్ చూసారో ఆ పెయిన్ నుంచి మీరు హీల్ అవుతారు. మళ్ళీ స్ట్రాంగ్ అవుతారు. మీ లైఫ్‌లో హ్యాపీనెస్ అనేది వస్తుంది. అది నమ్మండి. హోప్ అనేది వదిలేసుకోకండి లైఫ్‌లో ఎప్పుడైనా సరే. హోప్ అనేది ఎప్పుడైనా ఉంచుకోవాలి లైఫ్‌లో. ఏ సిట్యుయేషన్స్ వచ్చినా సరే, ఎంత బాధ వచ్చినా సరే, ఒక హోప్ అనేది మీ లైఫ్‌ని మళ్ళీ నిలబెడుతుంది. ఆ హోప్‌ని ఎప్పుడు వదులుకోవద్దు. ఓకేనా? చీకటి తర్వాత వెలుగు ఉంటదని ఎప్పుడు మర్చిపోకూడదు. ఓకేనా?
సో ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఈ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుందండి, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading. And thank you for watching అండి. ఓకే.